చిత్రం చెప్పిన కథ. మున్నా ప్రొడ్యూసర్గా, ఉదయ్ కిరణ్ హీరోగా స్టార్ట్ అయినటువంటి ఈ సినిమా దురదృష్టవశాత్తు ఉదయ్ కిరణ్ గారి ఆఖరి సినిమా అయిందండి. ఎందుకంటే ఈ సినిమా ఫస్ట్ నుంచి కూడా నాకు తెలుసు. ఎందుకంటే రెగ్యులర్గా మున్నా టచ్లో ఉంటాడు, ఉదయ్ కిరణ్ కూడా రెగ్యులర్గా నాతో టచ్లో ఉన్నప్పుడు ఈ సబ్జెక్ట్ గురించి చెప్పేవాడండి. ఒక చిన్న థ్రిల్లర్ ఫిలిం అండి ఈ ఫిలిం. ఒక మంచి ఎలిమెంట్తో కూడినటువంటి థ్రిల్లర్ ఫిలిం ఇది.
ముందు జనరేషన్లో అందాల నటుడు శోభన్ బాబు గారు అయితే, ఈ తరంలో ఈ జనరేషన్లో ఉదయ్ కిరణ్ అలాగా అందాల నటుడు అని అందరూ అనుకునేలాగా తనున్నాడు. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన ఆ బాధ ఇంకా తెలుగు ప్రేక్షకుల్లో ఇంకా పోలేదు. అలాంటి సందర్భంలో ఈ సినిమా ఆయన ఆఖరి సినిమాగా చిత్రం చెప్పిన కథ విడుదల కాబోతుంది.
ఉదయ్ కిరణ్ కెరీరు చిత్రంతో స్టార్ట్ అయ్యి చిత్రం చెప్పిన కథగా ఆఖరి సినిమాగా రావటం అనేది సినిమాగా డెఫినెట్గా ఈ సినిమాని ఆదరించి ఉదయ్ కిరణ్ మీద శ్మశానంలో చూసాం, ఇక్కడ చూసాం, ఎక్కడ చూసినా ఉదయ్ కిరణ్ చచ్చిపోతే అతను నివాళులు అర్పించడానికి ఆ వచ్చిన జనం, ఆ వచ్చిన ఆవేశం, ఉద్రేకం ఎంత ఉందో చూసాము. ఆ ఆవేశం ఉద్రేకం అంతా కూడా ఇప్పుడు దేవి గారు చెప్పినట్టు నివాళి కింద ఈ సినిమాని పెద్ద హిట్ చేయాలి. మొన్న ఉదయ్ కిరణ్ ఉన్న రోజులు ఉదయ్ కిరణ్తో క్యారీ అవుతూ ఉదయ్ కిరణ్ కష్ట సుఖాలు లాభ నష్టాలు అన్నింటిలోనూ పాలు పంచుకుని ఒక శ్రేయోభిలాషిగా మెరిగిన మొన్న ఇవాళ ప్రొడ్యూసర్గా ఈ సినిమా చేస్తున్నాడు.
నిరంతరం ఉదయ్ కిరణ్ మంచి కోరుకునే వ్యక్తి. అతనికి ఒక సెక్యూరిటీగా, ఒక ఫెన్సింగ్గా అతను మంచి ప్లేస్లో మంచి స్టేటస్లో చూడాలనుకునే తాపత్రయపడే మనిషి మున్నా. మున్నాకి ఈ సినిమా వల్ల డెఫినెట్గా ఒక ప్రొడ్యూసర్గా మంచి పేరు, డబ్బు రావాలని ముందుగా కోరుకుంటూ, అలాగే నా తమ్ముడు నరేష్ ఈ సినిమాకి స్క్రిప్ట్ అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇప్పుడే ప్రసరణ చెప్తేనే తెలిసింది.
ఈ టీజరు ఉదయ్ కిరణ్ చూసుంటే ఉదయ్ కిరణ్ ఇంకా ఇక్కడే బతికే ఉండేవాడు. ఎందుకంటే తనలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా పెరిగిపోయి ఉండేది. ఎంత బాగుంది టీజర్ చూస్తుంటేనే సినిమా తప్పకుండా చూడాలనే ఫీలింగ్. ఎందుకంటే ఉదయ్ కిరణ్ కొత్తగా కనపడుతున్నాడు, అతన్ని వేరే కోణంలో చూపించారు ఈ సినిమాలో. డెఫినెట్గా మన బ్యాడ్ లక్ ఏంటంటే ఉదయ్ కిరణ్ ఈ టీజర్ చూడలేకపోయాడు. చూసుంటే ఈరోజు ఇక్కడే మన పక్కన ఉంటూ ఎంతో సంతోషంగా ఉండేవాడని భావన నాలో కలుగుతుంది.
నరేష్ గారు, ఉదయ్ కిరణ్ గారు కూర్చుని ఒక 2 years బాగా ప్రతి ఫ్రేము ఆడియన్స్కి నేను ఎలా కావాలి, ఆడియన్స్ నన్ను ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకా నాలో ఏదో మిగిలిపోయిన రసాన్ని నేను ఎలా చూపించాలి అని ఉదయ్ కిరణ్ గారు డే అండ్ నైట్ నరేష్ గారితో కూర్చుని కష్టపడి సబ్జెక్ట్ రెడీ చేసుకుని, అప్పుడప్పుడు మేము టెక్నికల్గా ఏం జరుగుతుందని అప్డేట్ తెలుసుకుంటూ షూటింగ్ పర్పస్లో మాత్రం చాలా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ చేసిన సబ్జెక్ట్ ఇది. అండ్ మూడో వ్యక్తి మున్నా గారు. ఇప్పటికీ పట్టువదలని విక్రమార్కుల్లాగా దాన్ని ఎలాగైనా బయటకు తీసి మొత్తం ఉదయ్ కిరణ్ గారికి దీన్ని నేను ఒక గిఫ్ట్ లాగా, ఆయన అభిమానులందరికీ కూడా ఒక మర్చిపోలేని ఒక గిఫ్ట్ లాగా నేను అందించాలని ఆయన తపన, ఆయన పడే శ్రమ, ఆ కఠోర దీక్ష నిజంగా ఈరోజు వస్తున్న ఎంతోమంది కొత్త కళాకారులందరికీ కూడా ఆయన ఒక ఆదర్శమనే నేను చెప్పాలి.
కథని ఆయన ఇష్టపడితే మున్నా గారు ఆయన ఇష్టపడే వ్యక్తిగా ఈ చిత్రానికి నిర్మాతగా మారారు. ఈ చిత్రం తర్వాత మోహన్ గారిని తన గురుగారు లాగా గొప్ప వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కథ విషయానికి వస్తే మన టైటిల్లోనే మీకు ఆ కథ అర్థమవుతుంది. ఆ పైన ఉన్న ఉదయ్ గారి చిత్రం చెప్పిన కథ ఈ చిత్రం. ఒక డిఫరెంట్గా చేయాలని ఉదయ్ గారి దృష్టిలో పెట్టుకొని కలిసి కూర్చొని చేసుకున్న వర్క్.
2000లో నేను ఇంటర్ చదువుతున్నప్పుడు చిత్రం అనే సినిమాకి టికెట్ కొనుక్కుని బ్లాక్లో నెల్లూరులో సినిమా చూశాను. ఈరోజు చిత్రం చెప్పిన కథ అనే సినిమాకి మ్యూజిక్ కంపోజర్గా చేయడం అనేది ఒక రకంగా ఆనందంగా ఉంది, కానీ ఇంకో రకంగా చాలా బాధగా ఉంది. Because ఈరోజు ఉదయ్ గారు లేరు. నేను ఫస్ట్ టైం నాకు మున్నా గారు ఈ సినిమా గురించి నన్ను పిలిచినప్పుడు నేను చాలా ఎగ్జైట్ అయ్యాను. Because నేను చూశాను చిత్రం, నువ్వు నేను, మనసంతా నువ్వే, కలుసుకోవాలని. సో వీటిల్లో కలుసుకోవాలని ఆడియో నాకు చాలా ఇష్టం. సో దాంట్లో ఒక రెయిన్ సాంగ్ ఉంటుంది, అది కూడా చాలా ఇష్టం అనమాట. సో అలాంటి ఉదయ్ కిరణ్కి చాలా మంచి అవుట్పుట్ ఇవ్వాలి అని ఒక కసి, ఒక జీల్తో నేను మున్నా గారి నుంచి కలిశాను. సో ఉదయ్ గారు ఫస్ట్ టైం పరిచయం అయినప్పుడు చాలా బాగా ఉన్నారు. ఆ తర్వాత తర్వాత ఏంటంటే అటాచ్మెంట్ చాలా ఎక్కువ అయిపోయింది.
సంక్రాంతి టీజర్ రిలీజ్ చేయాలనుకున్నామండి ఉదయ్ గారు ఉన్నప్పుడు. సో ఈరోజు ఆయన లేరు. ఆయన లేకుండా రిలీజ్ చేయడం చాలా బాధగా ఉందండి. నేను ఆయన దగ్గర ఎప్పుడో 2003లో జాయిన్ అయ్యానండి. అప్పటి నుంచి అంత జర్నీ అలా చేసుకుంటూ వచ్చాను. ఈరోజు ఆయన లేదనేది చాలా బాధగా ఉందండి. ఆయన ఉండింటే చాలా బాగుండేదేమో. ఎందుకంటే అండి, ఈయన కథ దగ్గరుండి చేయించుకొని ఆయనకి ఎలా కావాలని మలుచుకొని షూటింగ్లో మ్యూజిక్లో ఆయన దగ్గరుండి చేయించుకునే కథ అండి. సినిమా చేద్దాం అన్నప్పుడు వాసు సార్ని కలవడం జరిగింది సార్. వాసు సార్ నేను ఉన్నాను, స్టార్ట్ చేయండి, మంచి కథ అవుతుంది, మంచి సినిమా అవుతుంది, మీరు చేయండి, ఏం పర్లేదు అన్న తర్వాత సినిమా స్టార్ట్ చేసామండి. ఒక డిఫరెంట్గా ఇప్పటివరకు ఆయన చేయనటువంటి ఒక కొత్త షేడ్ చేయాలని రెడీ చేసుకున్న కథ ఈ సినిమా అండి. ఈ సినిమా మార్చి ఈ మంత్ ఎండింగ్లో audio release, next month cinema release చేద్దాం.